ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. వేసిన పళ్ళు రెండు ఇంకా పళ్ళు వేయని పాల పళ్ళ కోడిదుళ్ళట ఫ్రెండ్స్ ఇవి. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? 1.20 చెప్తున్నారు, 1,20,000. ఏ ఊరు మనది? పాతపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా? ఏ ఎవరు అడుగుతలేరా? ఏ ఉన్నమాట చెప్పు, దాన్నే ఉంది కానీ ఏమన్నా 95 96 అడిగినరు, ఇయ్యలే. ఆడికి అయితే ఇస్తారు, ఒకటి పైన అయితే ఇస్తారట. నెంబర్ చెప్పానా? 70 937 70 957 84422. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం ఏమైనా నేర్పినరా పని ఇట్లా మామూలుగా పోతాయా? పని అయితే మామూలుగా నేర్పినరట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.